రోజు
వీడియోలో.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం, 11వ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. మండలంలో అన్ని మండల స్థాయి కార్యాలయాల్లో, గ్రామ స్థాయిలో, మండలం స్థాయిలో మొత్తం అంతటా ఉత్సవాలు ఘనంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి వచ్చిన అతిథులందరికీ, తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన అందరికీ, ఎంపీడీఓ గారికి, సిపిఎం గారికి, పీడీ గారికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నా యొక్క విన్నపం ఏంటంటే, రేపటి నుంచి మనం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న భూభారతి జూన్ 2 నుంచి, అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు. సో రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సుల షెడ్యూల్ను మనం ప్రకటించుకోవడం జరిగింది. దాన్ని మీకు కూడా నిన్న మీకు కమ్యూనికేట్ జరిగింది. రేపు 3వ తారీఖు కొండాపూర్లో ప్రారంభమైన మన రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలో కూడా ఉదయం 10:30 నుంచి సాయంత్రం 4 గంటల వరకు అక్కడ రెవెన్యూ కార్యాలయ సిబ్బంది మొత్తం కూడా, రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా మండల స్థాయిలో రెవెన్యూ అంతా అక్కడే ఉండి ప్రతి అర్జీ, భూ సమస్య ఉన్న రైతు యొక్క ప్రతి అర్జీని స్వీకరించి దానికి అక్కడ వీలైతే సమస్య పరిష్కారం అక్కడే, లేకపోతే నోటీసులు ఇచ్చి తర్వాత ఎంక్వైరీ చేసే ప్రాసెస్ ఉంటే దాని ప్రకారంగా చేస్తూ ప్రతి అర్జీని కూడా, అంటే మండలంలో ప్రతి భూ సమస్య కూడా రెవెన్యూ కార్యాలయంలో అందుబాటులో ఉండాలి. సో ప్రతి గ్రామం వారీగా రెవెన్యూ ప్రతి భూ సమస్య కూడా తెలుసుకొని దానికి గల పరిష్కారాలు మన భూచట్టం ద్వారా చాలా సరళీకృతమైంది కాబట్టి, ప్రాసెస్ సరళీకృతమైంది కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకోవాలి. మీకు అప్లికేషన్స్ కూడా ఫార్మాట్ ఉంటుంది. అంటే ఏ నమూనాలో ఇవ్వాల్సిన అప్లికేషన్ కూడా అన్నీ కూడా మనకు వచ్చాయి. ఈరోజు ఒకరోజు ముందే భూ సమస్య అయితే ఎవరైతే ఉందో ఆ గ్రామంలో గ్రామ పంచాయతీ దగ్గర అవి ఉంచడం జరుగుతుంది. ఎవరైతే సమస్య ఉందో వాళ్ళు ముందే వెళ్ళి, ముందు రోజు వెళ్ళి అప్లికేషన్ తీసుకొని నింపుకొని తెల్లవారు వచ్చి ఇవ్వచ్చు. లేదా కౌంటర్లో హెల్ప్ డెస్క్ కూడా ఉంటుంది గ్రామ సభలలో, వాళ్ళు కూడా మీకు గైడ్ చేస్తారు ఎలా ఫామ్ నింపాలి, మీ సమస్యకి ఏమేమి యాడ్ చేయాలనేది ప్రతి ఒక్కటి కూడా ఉంది. ఎందుకంటే మన మొత్తం మండల స్థాయిలో ఉన్న ప్రతి, అంటే ఎంఆర్ఓ కార్యాలయంలో ఉన్న ప్రతి అధికారి కూడా అక్కడే ఉంటారు. ఒకరు ఇద్దరు తప్పితే అందరూ కూడా అక్కడే ఉంటారు. కాబట్టి సమస్యను కూడా అంతా ప్రతి ఒక్క సమస్యను కూడా వినడం జరుగుతుంది, ప్రతి సమస్య కూడా స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మండల స్థాయిలో ఉన్న అందరూ రైతు సోదరులు, ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.